పడి పడి పొర్లు దండాలు పెట్టిన పుట్టింటిని వదిలి అత్తింటికి వెళ్ళ తప్పదు అన్నట్టుగా పొద్దున్న లేచామంటే కిచెన్లోకి వెళ్ళందే మనకి నడవదండి. మరి ఆ కిచెన్లోకి వెళ్ళి చేసే పని ఇంట్లో వాళ్ళందరికీ నచ్చే విధంగా పిల్లలకి ఆకర్షణీయంగా ఉండాలి అంటే ఇలా సీజనల్ ఫ్రూట్స్తో మనం ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేయొచ్చండి. ఇంకా మ్యాంగో అనేది వెయిట్ గెయిన్ ఫ్రూట్ కూడా కదండి. సో పిల్లలకి ఇవ్వటం వల్ల ఏం అయిపోదు. కానీ కొంతమందికి అను అనుకుంటూ ఉంటారండి, మ్యాంగో అనేది వేడి చేసేస్తుంది కదా, పింపుల్స్ వేడి కురుపులు వచ్చేస్తాయి అని చెప్పి. అలాంటప్పుడు ఏం చేయాలంటే పండిన మ్యాంగోస్ని నైట్ అంతా వాటర్లో ఉంచేసి మార్నింగ్ తింటే ఎటువంటి వేడి చేయదండి. సో ఇలా నేను ఇంకా బాగా పండిన స్వీట్ మ్యాంగో తీసుకొని ఇలా ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. క్రీమ్డ్ మిల్క్ అండ్ క్రీమీ ఉంటే వేసుకోవచ్చు, లేదా పాల మీగడ యాడ్ చేశానండి. ఇంకా చక్కెర వేసి ఇలా మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. మరలా తీసి మిక్సీ పట్టేసి మరలా ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు.